తెలంగాణ ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నాను. అందరూ షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన రాష్ట్రం కాదని చూడడం మానేయకండి. ఎందుకంటే తెలంగాణలో ఉన్న పరిస్థితులు ఇప్పుడు ఎలా ఉన్నాయంటే, గత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల ముందు C M, present C M Revanth Reddy Congress party మేనిఫెస్టోలో దివ్యాంగులకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామనేసి, అట్లాగే ఆరు వేల రూపాయలు పెన్షన్ పెంచుతాము, ఆరో తారీఖు నుంచి మీరు డిసెంబర్ ఆరో తారీఖు నుంచి మీరు ఆ పెన్షన్ తీసుకోవచ్చు అనేసి చెప్పడం జరిగింది. అయితే రెండు సంవత్సరాలు పూర్తి కాల వ్యవధి అయిపోయినా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల పెన్షన్లు పెంచడానికి ఏ విధంగా ముందుకు రావడం లేదు. దీనికి కారణం ఏంటి అన్నది చూస్తే, ఎందుకు ఆనాడు విజయశాంతి ఈ యొక్క వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ పెంచుతామనేసి ఆ యొక్క సంకల్ప రథానికి జెండా ఊపారు. అయితే విజయశాంతికి కూడా ఎమ్మెల్సీ పదవి వచ్చిన తర్వాత వికలాంగులకి ఎందుకు మీరు న్యాయం చేయలేదనేసి అడగట్లేదు. అయితే విజయశాంతికి కూడా ఈ విషయం పైన మర్చిపోయే ప్రక్రియలోనే ఉన్నారు. అలాగే సీతక్క సీతక్క అందరికీ న్యాయం చేస్తుంది, అట్టడుగు స్థాయి నుంచి వచ్చారు, ఒక ఉద్యమ లో ఉండి అనేక మందికి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సేవలు అందించారు. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మన వికలాంగుల సంక్షేమ శాఖకి మంత్రివర్యులుగా వ్యవహరిస్తున్న వికలాంగులకి ఇంకా ఆరు వేలు పెంచాలి అనే మనస్సు, అట్లాగే ఆ డిమాండ్ని ఆర్థిక శాఖ, తెలంగాణ ఆర్థిక శాఖకు తెలియజేయకపోవడం, సీఎం రేవంత్ రెడ్డికి తెలియజేయకపోవడం చాలా బాధాకరమైన సంఘటన. అయితే రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరూ కూడా చాలా ఆవేదన వ్యక్తపరుస్తున్నారు, ఆందోళన తెలియజేస్తున్నారు. దీనికి మందకృష్ణ మాదిగ గారు ఇంకా తోడయ్యారు. రేపు ఆగస్టు ఇరవై మూడున తెలంగాణ మహాగర్జన, వికలాంగుల మహాగర్జన ప్రకటించారు. పదో తారీఖు కల్లా రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులు పెన్షన్ ఆరు వేలకు పెంచకపోతే పదమూడవ తారీఖున వికలాంగుల మహాగర్జనలో వికలాంగుల యొక్క శక్తి ఏంటో చూపిస్తామనేసి ఆయన తెలియజేయడం జరిగింది. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు రెండు వేల ఏడులో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఎంత వికలాంగుల యొక్క సమాజాన్ని ఎంతగా ఐక్యపరిచారో, అలాగే మందకృష్ణ మాదిగ గారు చేసిన ఆ పోరాటంలో వికలాంగులు వేటిని సంపాదించుకున్నారో అన్నీ కూడా మనకి తెలుసు. అయితే అదే ఆ పోరాటమే ఆనాడు జరగకపోతే ఈనాడు వికలాంగులు అనేవారే వికలాంగులను ఎవరూ కూడా గుర్తించేదే ఉండరు. అలాంటి పరిస్థితి మళ్ళీ ఆనాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగింది. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ దాంట్లో జరగడం, రేపు పదమూడో తారీఖున ఏవైనా రా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వికలాంగుల పెన్షన్ పెంచడానికి ముందడుగు వేయకపోతే చాలా తీవ్రమైన పరిస్థితుల్లో వికలాంగులందరూ కూడా రాష్ట్రం మొత్తం మీద నుంచి కదిలి వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆంధ్ర నుంచి కూడా కదిలి వచ్చే అవకాశం ఉంది. ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుగా వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చకపోయినను ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు ఎంతో దయాదృష్టితో వికలాంగుల యొక్క వికలాంగులకు ప్రయారిటీ ఇచ్చి ఆరు వేల రూపాయలు పెన్షన్ పెంచి కొంతమంది పూర్తి స్థాయి వికలాంగులకు పదిహేను వేల రూపాయలు కూడా ఇవ్వడం చాలా సంతోషకరం. కాబట్టి ఇంత పక్క రాష్ట్ర ప్రభుత్వం ఇంత ఉందాతనాన్ని వికలాంగుల పట్ల వ్యవహరిస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల యొక్క జీవన విధానాన్ని పూర్తిగా కుంగదీసే పరిస్థితుల్లో వారికి ఇచ్చిన వాగ్దానం పైన పూర్తిగా దృష్టి పెట్టకుండా ఎంతో దారుణంగా పనిచేస్తున్నదనేది ఇక్కడ వాస్తవంగా తెలిసి వస్తుంది. అయితే చైర్మన్ ఏర్పరచబడ్డారు. చైర్మన్ అనేకమైన వగాంతాలు చెప్తున్నాడే కానీ ఆయన ఏ విధమైన వికలాంగులకి పెన్షన్ పెంచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయలేదు. మనమే మాట ఇచ్చాం, సంకల్ప యాత్ర చేసాం, వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ చేస్తామన్నాం, కానీ చేయలేదు. పక్క రాష్ట్రం కొత్తగా ఏర్పడింది రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఏర్పడి ఈ ఏర్పడిన తర్వాత జులైలోనే వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి వారి యొక్క ఆత్మగౌరవాన్ని పెంపొందించిందని చైర్మన్ కూడా, తెలంగాణ వికలాంగుల చైర్మన్ కూడా చెప్పకపోవడం దురదృష్టకరం. కాబట్టి ఏదైనా వికలాంగుల యొక్క మనోభావాలను దెబ్బతీసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి రేపు ఆగస్టు పదమూడవ తేదీన మన్యం శ్రీ మందకృష్ణ మాదిగ గారు వికలాంగులందరినీ కూడగట్టి వికలాంగుల సత్తాన్ని చూపించాలని నిర్ణయించారు. మహాగర్జనకు తెలంగాణ వికలాంగుల సమాజం అంతా కూడా, అన్ని సంఘాలు కూడా సపోర్ట్ చేయండి. ముఖ్యంగా ఆనాటి ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రాష్ట్ర అధ్యక్షులుగా, వికలాంగుల హక్కుల పోరాట సమితికి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న పుణ్య నాగేశ్వరరావు గారు, ఇంకా అందే రాంబాబు గారు, ఇవన్నీ వీళ్ళందరూ కూడా ఒకేసారి ఒకే తాటిపైకి కలిసి వచ్చి రేపు పద ఆగస్టు పదమూడవ తారీఖున జరగబోయే మందకృష్ణ మాదిగ గారి మహాగర్జనలో పాల్గొని వికలాంగుల శక్తిని చూపించాలనేసి ప్రేమపూర్వకంగా కోరుతూ.